Peddapalli జిల్లా గోదావరి ఖని గోదావరి శివారులో గల సమ్మక్క సారలమ్మ గద్దెలను పరిశీలించిన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. రానున్న సమ్మక్క సారలమ్మ జాతరకు సింగరేణి ప్రాంత ప్రజలు అట్టహాసంగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఇట్టి జాతర కోసం ముందస్తుగా ఎమ్మెల్యే ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ జాతర కోసం శాశ్వత ఏర్పాట్లు అవసరమని అన్నారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే జాతర కోసం పక్కా ప్రణాళిక లేకుండా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం సరికాదన్నారు. రానున్న జాతర కోసం సింగరేణి సహకారంతో 3 కోట్ల భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. కాగా జాతర ఏర్పాట్లకు సింగరేణితో పాటు ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ సహకారాలు కూడా తీసుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు. ఖాళీగా ఉన్న ట్రస్టుకి చెందిన 23 ఎకరాల భూమిని స్థానిక ప్రజలకు అందుబాటులోకి తెస్తామని అన్నారు.
నెలలు కావస్తున్న 6 నెలల సమయం ఎలక్షన్లు వృధా అయినా 12 సంవత్సర కాలంలో అద్భుతంగా అన్ని డివిజన్స్లో అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. సమ్మక్క సారక్క జాతర పోయినసారి బ్రహ్మాండంగా ఏర్పాటు చేశాం. మళ్ళీ వచ్చే జాతరలో ఇంకా బ్రహ్మాండంగా చేయాలి. దీనికి గతంలో ప్రతి సంవత్సరం మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వర్షాకాలం వచ్చినప్పుడల్లా మునిగిపోతూ ఉంది. ఏం చేసినా కూడా అది మళ్ళీ మొదటికి వస్తుంది. దీన్ని పర్మనెంట్గా ఏదైనా ఒక ఆలోచన చేయాలి. చాలా ముందు జాగ్రత్త చర్యగా సింగరేణికి సంబంధించిన యాజమాన్యంతో మాట్లాడి బలరాం నాయక్ గారు, సిఎండి గారు, జిఎం గారు, కలెక్టర్ గారు అందరం మాట్లాడినప్పుడు ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేస్తామని 3.5 కోట్ల రూపాయలు వెచ్చించడం నిజంగా వారికి ధన్యవాదాలు. శాశ్వతంగా పాడు కాకుండా ఉండడం, వాటర్ ఫెసిలిటీస్, తర్వాత ఈ ఏరియా అంతా కూడా పూర్తిగా మట్టి నింపి దాదాపు 1 మీటర్ ఎత్తుగా చేసే ప్రయత్నంలో 1 కోటి రూపాయలతో కొత్తగా ఈరోజు ప్రపోజల్ పెట్టడం జరిగింది.